ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబాయ్, మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో దర్యాప్తు పూర్తయిందని సిబిఐ తెలిపింది. ఆగస్టు 5న సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా దర్యాప్తు ముగిసిన విషయాన్ని సిబిఐ ధర్మాసనానికి తెలియజేసింది. అయితే కోర్టు ఆదేశిస్తే తదుపరి చర్యలు కొనసాగిస్తామని పేర్కొంది. సిబిఐ సమర్పించిన నివేదికపై కోర్టు స్పందన ఇవ్వనుంది. ఇంకా విచారణ అవసరమా లేదా అన్నదే ఇప్పుడు ఆసక్తికర అంశం. సుప్రీంకోర్టులో జరిగిన విచారణలో సిబిఐ తన వాదనలు వినిపించింది. వివేక హత్య కేసులో దర్యాప్తు పూర్తయిందని, ఇక విచారించాల్సింది ఏమీ లేదు అని స్పష్టం చేసింది. అయితే కోర్టు ఏమైనా ఆదేశాలు ఇచ్చిన పక్షంలో వాటిని అమలు చేస్తామని హామీ ఇచ్చింది. గత నెల 21న జరిగిన విచారణలో సుప్రీంకోర్టు 3 కీలక అంశాలపై వివరణ ఇవ్వాల్సి ఉంది అని సిబిఐని ఆదేశించింది. అందులో ఒకటి ఈ కేసులో ఇంకా దర్యాప్తు అవసరమా అనే అంశం. అలాగే సునీత రాజశేఖర్ నర్రెడ్డిపై ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై కూడా అభిప్రాయం తెలియజేయాలని కోరింది. ఈ నేపథ్యంలో సిబిఐ సుప్రీంకోర్టుకు స్టేటస్ రిపోర్టు సమర్పించింది. విచారణ సమయంలో సునీత తరపున సీనియర్ లాయర్ అందుబాటులో లేకపోవడంతో జూనియర్ లాయర్ పాస్ ఓవర్ కోరారు. సిబిఐ ప్రతినిధులు మరోసారి స్పష్టం చేస్తూ సుప్రీంకోర్టు ఆదేశిస్తే తదుపరి దర్యాప్తును కొనసాగిస్తామని వెల్లడించారు. కేసు ట్రయల్ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో జరిగే అవకాశం ఉందా అనే అంశంపై కూడా సిబిఐ అభిప్రాయాన్ని కోరింది. ఈ హత్యలో ఎంపీ అవినాష్ రెడ్డి సహా పలువురు నిందితులకు తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన సంగతి తెలిసిందే. అయితే అవినాష్ రెడ్డితో పాటు మిగిలిన నిందితులు సాక్షులను ప్రభావితం చేస్తున్నారని సునీత తరపు సీనియర్ న్యాయవాది సుప్రీంకోర్టుకు వివరించారు. అలాగే ఏపీ ప్రభుత్వం సునీత దంపతులపై నమోదు చేసిన కేసులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టులో అవినాష్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కేసు నమోదైందని వెల్లడించారని కూడా కోర్టుకు చెప్పారు. అందువల్ల ప్రధాన నిందితుడైన అవినాష్ రెడ్డికి మంజూరైన బెయిల్ కూడా రద్దు చేయాలని కోరారు. వివేక హత్య కేసు ఇప్పటి వరకు ఏం జరిగింది? వైఎస్ వివేకానంద రెడ్డి 2019 మార్చి 15న కడపలో తన నివాసంలో హత్యకు గురయ్యారు. మొదట స్థానిక పోలీసులు దర్యాప్తు చేపట్టగా తర్వాత సిబిఐకు కేసు బదిలీ అయింది. ఈ 4 ఏళ్లలో ఈ కేసు అనేక మలుపులు తిరిగింది. కేసు కడప కోర్టు నుంచి హైదరాబాద్ కోర్టుకు మారింది. పలువురు నిందితులు అరెస్ట్ అయ్యారు. కొంతమంది సాక్షులు మృతి చెందారు. ఇంకొందరు అప్రూవల్గా మారారు. 2020 మార్చి 11న సిబిఐ అధికారికంగా దర్యాప్తు ప్రారంభించింది. 2023 ఫిబ్రవరి 20 వరకు సిబిఐ మొత్తం 248 మందిని విచారించింది. 2025 ఆగస్టు 5న సిబిఐ సుప్రీంకోర్టుకు దర్యాప్తు పూర్తయిందని నివేదికనిచ్చింది. వివేక హత్య కేసు దశల వారీగా చివరి మలుపు తిరుగుతుందన్న వేళ సుప్రీంకోర్టు తీసుకునే తదుపరి నిర్ణయం కీలకం కానుంది. దర్యాప్తు పూర్తయిందన్న సిబిఐ వాదన కోర్టు ఎంతవరకు అంగీకరిస్తుందనే వాదన ఇప్పుడు ప్రధాన అంశంగా మారింది.